Offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాల నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
B R S party ఆధ్వర్యంలో చలో నల్గొండకు బయలుదేరారు ఆ పార్టీ శ్రేణులు. తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR, ఇతర ఎమ్మెల్యేలు ఇప్పటికే బస్సులో బయలుదేరినట్లుగా తెలుస్తోంది. ఇక సాయంత్రం నాలుగు గంటలకు సభ ప్రాంగణానికి రానున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇదిలా ఉంటే కృష్ణానదిపై ప్రాజెక్టులు కేఆర్ఎంబీ పరిధిలోకి వెళితే సాగు, తాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి బోర్డును అడ్డుకోవాల్సి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని కడియం శ్రీహరి అన్నారు నిన్న. ఇక చిన్న చిన్న అవసరాలకు కూడా వారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సి వస్తుందని, దీనివల్ల తెలంగాణ ఎడారిగా మారుతుందని ఆయన చెప్పుకొచ్చారు. నల్గొండలో బీఆర్ఎస్ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం భయపడిపోయిందని విమర్శించారు. నిన్నటి సభలో కేఆర్ఎంబీపై తీర్మానం పెట్టి ఇప్పుడు మేడిగడ్డ టూర్ ఏర్పాటు చేసి సభను అడ్డుకోవాలని చూసిందని కడియం శ్రీహరి మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చలో నల్గొండకు బయలుదేరారు ఆ పార్టీ శ్రేణులు. తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR, ఇతర ఎమ్మెల్యేలు ఇప్పటికే బస్సులో బయలుదేరినట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా bureau chief Raju phone line ద్వారా అందిస్తారు. ఎస్ రాజు,
భారీ బహిరంగ సభ ద్వారా కృష్ణా జలాలకు సంబంధించిన పరిరక్షణకు సంబంధించినటువంటి సమావేశం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నల్గొండలో భారీ బహిరంగ సభ ద్వారా బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చెప్పబోతా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ తెలంగాణ భవన్ లో KTR Harish Rao నేతృత్వంలో ప్రత్యేక బస్సులో బయలుదేరి ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా నల్గొండకు బయలుదేరడం జరిగింది. అంతకు ముందే ఆ ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడ చేరుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా నల్గొండకు సంబంధించి సాయంత్రం ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా నల్గొండలో దిగడం జరుగుతూ ఉంది. దిగిన తర్వాత గుత్తా సుఖేందర్ రెడ్డి చైర్మన్, మండలి చైర్మన్ ఇంట్లో భోజనం చేసుకుని ఆయన నేరుగా బహిరంగ సభకు వచ్చేటువంటి అవకాశం షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. దీని ద్వారా మొత్తంగా నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభ ద్వారా ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా ఇప్పుడు కృష్ణా జలాల పైన కేఆర్ఎంబికి సంబంధించి అధికారులు కట్టబెడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజల్లోకి వెళ్లాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకు సంబంధించి ఇప్పటికే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సూర్యాపేట ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి శాసన మాజీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఇక్కడ పనిచేస్తూ భారీగా జన సమీకరణ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఇదే సమయంలో అటు నల్గొండకు సంబంధించినటువంటి శాసనసభ్యుడు మా మంత్రి కోమటిరెడ్డి ఆ ఆదేశాల మేరకు నల్గొండకు వస్తున్నటువంటి కేసీఆర్ ద్వారా నల్గొండ జిల్లా పూర్తిగా ఆ నిర్వీర్యమైపోయిందని చెప్పేసి, కాబట్టి బీఆర్ఎస్ పార్టీని సభను వ్యతిరేకిస్తూ నల్గొండ క్లాక్ టవర్ దగ్గర నిరసన కార్యక్రమాలు ఎగిరేస్తూ బ్లాక్ బెలూన్లు, అదేవిధంగా నల్లగుడ్డలతో.
ఎస్, అంటే మేడిగడ్డ టూర్ ని ఏర్పాటు చేసి నల్గొండ సభను అడ్డుకోవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుందని కూడా ప్రధానంగా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి రాజు?
అది ఖచ్చితంగా, ఎందుకంటే నిన్న శాసనసభలో పది రోజుల కిందే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బహిరంగ సభ షెడ్యూల్ ఖరారైన నేపథ్యంలో కేఆర్ఎంబీ ఇష్యూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని చెప్పేసి ముందే వాళ్ళు నిన్న అసెంబ్లీలో ఈ అంశంపైన చర్చకు పెట్టి ఏకగ్రీవ తీర్మానం కూడా చేయించారు. అదేవిధంగా ఈ రోజు మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అధ్యయనానికి సంబంధించి అధ్యయనం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యేలందరూ రావాలని ఆహ్వానిస్తారు. సిపిఐ, ఎంఐఎం తప్ప ఎవరు కూడా అక్కడ వెళ్ళలేదు. సో దానికి అంటే ఈ రోజు బహిరంగ సభను అడ్డుకునేందుకే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఈ రకంగా ప్రయత్నం చేశారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సరే, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏ ఏ రకమైనటువంటి ఇబ్బందులు గురి చేసినా తమ బహిరంగ సభ కొనసాగి తీరుతుంది. ప్రజల్లోకి తాము వెళ్లి తమ కృష్ణా జలాలకు సంబంధించిన అంశం పైన పోరాడి తీరుతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు.
ఎస్, అంటే తెలంగాణలో ప్రాజెక్ట్ పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయని చెప్పుకోవచ్చు అంటారా?
తప్పకుండా, ఎందుకంటే ఖచ్చితంగా పాలిటిక్స్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో అటు ఏ అంశం దొరికినా అటు అందిపుచ్చుకునేందుకు అన్ని పార్టీలు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అధికారం రెండు సంవత్సరాలు రెండు దఫాలు అధికారం చేపట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒకేసారి అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోవడం ద్వారా పార్టీ నేతలందరూ కూడా ఒక్కొక్కరిగా చేజారుతా ఉన్నారు. సో వారిని రక్షించుకోవాలన్నా పార్టీలో ఉన్నటువంటి కార్య కార్యకర్తలకి, జనానికి ఒక భరోసా కల్పించాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము ఉన్నామని చెప్పి పార్టీని మరింత బలోపేతం చేయాలన్నా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడింది. అట్ the same time తెలంగాణలో తాము అధికారంకి వచ్చాము, మమ్మల్ని ప్రజలు నమ్మారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా పనిచేసి చూపెట్టాలి అని చెప్పేసి అటు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. సో ఈ రోజు మొత్తంగా ఇట్లా పోటాపోటీ నిర్ణయాల ద్వారా నీళ్ల అంశాల ప్రధాన ఎజెండాగా తీసుకోవడం అనేది కూడా ఒక చర్చనీయాంశం అంశంగా చూడాలి.
Right Raju, thanks for the update.
Parliament సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ నాయకులందరూ తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి కృష్ణా నది పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కనుక వెళ్లిపోతే తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది. మంచినీటికి, సాగునీటికి, విద్యుత్ అవసరాలకు, విద్యుత్ ఉత్పత్తికి కూడా బోర్డు నడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది అని చెప్పి దాదాపు ఒక పది రోజుల క్రితమే భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకుని కేసీఆర్ గారు నల్గొండలో బహిరంగ సభను ఏర్పాటు చేస్తే భయపడిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటికి నిన్న శాసనసభలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీద బహిరంగ సభను అడ్డుకోవటానికి ఇవాళ మేడిగడ్డకు కూడా యాత్రను ఏర్పాటు చేస్తున్నారు. పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ నాయకులందరూ తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి కృష్ణా నది పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కనుక వెళ్లిపోతే తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది. మంచినీటికి, సాగునీటికి, విద్యుత్ అవసరాలకు, విద్యుత్ ఉత్పత్తికి కూడా బోర్డు నడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది అని చెప్పి దాదాపు ఒక పది రోజుల క్రితమే భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకొని కేసీఆర్ గారు నల్గొండలో బహిరంగ సభను ఏర్పాటు చేస్తే భయపడిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటికి నిన్న శాసనసభలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీద బహిరంగ సభను అడ్డుకోవటానికి ఇవాళ మేడిగడ్డకు కూడా.